ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఆయన నీ ఆక్ర నీ చేసే అవినీతిని ప్రశ్నిస్తే మమ్మల్ని ఆక్రమణదారులుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తావా నాకేం అభ్యంతరం లేదు నాయనా నేనేమన్నా ఆక్రమించి ఒక అడుగు రెండు అడుగులు కొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను ఆయన నేను నువ్వు దాని గురించి ఆలోచించాల్సిన పడలేదు నాయన నువ్వు ఏదైతే అవినీతి చేయాలని ప్రయత్నం చేస్తున్నావో అసలే కళ్యాణదుర్గ మున్సిపాలిటీలో రెవెన్యూ తక్కువ అనేసి ప్రభుత్వ భూమిలోనే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో వాటర్ ప్రాజెక్ట్ శాంక్షన్ అయితే అందులో భాగంగానే ఎస్టీపీ మంజూరైంది అయింది సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అది ఎక్కడ ఆఫీస్కి ఒక అర్ధ కిలోమీటర్ దూరంలో ప్రభుత్వ భూమే ఉంది ఇక్కడ దాన్ని కాకుండా వేరే వాళ్ళకు లబ్ధి చేకూర్చి తను లబ్ధి పడాలనే ఉద్దేశంతో ల్యాండ్ ఎక్విజేషన్ పెట్టాడు నీకు ఎక్కువ డబ్బులు ఇప్పిస్తాను అండ్ ల్యాండ్ ఎక్విజేషన్ పెట్టాడు అసలే మున్సిపాలిటీలో డబ్బులు లేవు ఎందుకు గవర్నమెంట్ భూములు వేసుకో వేసుకుంటే మంచిది కదా అనే ఉద్దేశంతో నేను చేస్తే అతను అతని దగ్గర ఏదో అమౌంట్కి ఏదో లలుచిపడి వాళ్ళకేదో చేస్తారనే ఉద్దేశంతో నేను దాన్ని ప్రశ్నించిన ఏ నువ్వేమి ఇబ్బంది పడద్దు అక్కడ కొనాల భూమి మీరు దీంట్లో ఇది ఫ్రాడ్ చేస్తున్నారని నేను ప్రశ్నిస్తే దాన్ని మనసులో పెట్టుకొని నన్ను ఆక్రమణ ఆక్రమణదాడిగా చిత్రీకరిస్తున్నాడు నేను ఆక్రమించిన నేను కొట్టుకోవడానికి నువ్వు చెప్తే ఈ రోజే కొట్టుకుందాం పదండి అవసరమైతే దాం ఉంది ఆక్రమణదాడుగా చిత్రీకరిస్తున్నాడు ఆడ నూట ఇరవై అడుగులు రోడ్డు ఉంది ఎక్కడైనా ఒక ఒక వెహికల్ అని ఒక వెహికల్ ఒక నిమిషం నిలబడింటే ఎవరైనా ప్రశ్నించవచ్చు రెండు బస్సులు మూడు బస్సులు పోతారండి రోడ్లో చూపిస్తాను నేను ఎవరికైనా కానీ కావాలని కక్షపూరితంగా ఇది తెలుగుదేశం ప్రభుత్వం ఆయన గతంలో ప్రజావేదికని కూల్చేసినట్టు వీళ్ళు ఏదో కూల్చివేతడాల కోసం జగన్ జగన్ గౌరణమెంట్లో అట్లాంటివన్నీ జరుగుతాయి ఈ ప్రభుత్వంలో ఏం జరగవు నన్ను టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు నువ్వేమైనా నువ్వేమైనా కంటెస్ట్ చేయాలనుకుంటే కంటెస్ట్ చేసుకో నాకేం నీకేం అడ్డం లేదు కమిషనర్ ఉద్యోగం వదిలేసి నన్ను చేయడానికి కురుబల్ని అడ్డం పెట్టుకుని కురుబలను బెదిరిస్తావు సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు మీరు రోడ్లో పెట్టినారు మీరు పెట్టడానికి లేదు లేక మీరు కంప్లైంట్ ఇస్తారా మీ విగ్రహం తొలగించాలని వాళ్ళు బెదిరిస్తావు వాళ్ళు వచ్చానా ఎట్లానా అని అడిగింది అరే బాబు నాకేం సమస్య లేదురా నా అదే తొలగించుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అవసరమైతే విగ్రహాన్ని కూడా నా పెట్రోల్ బంక్ మూలలోనా మెయిన్ రోడ్డు అనుకూలంగానే నా స్థలంలో ప్రభుత్వ స్థలంలోనే పెట్టుకోవడానికి నాకేం ప్రభుత్వ స్థలంలో కాదు నా ప్రైవేట్ స్థలంలో పెట్టుకోవడానికి నేనే ఒప్పుకుంటాను ఆయన సుప్రీంకోర్టు ఉత్తర్వులేమో రోడ్లో పెట్టకూడదు ఆర్ఎన్బి రోడ్లో ఆడ పెట్టకూడదు అని చెప్తున్నారు సార్ నేను మమ్మల్ని బెదిరించాను దానికి మేము కంప్లైంట్ ఇచ్చే పోవాల్సి వస్తుందని నీ మీద వ్యతిరేకంగా అని చెప్పిపోతారు ఇది ఎక్కడ విడ్డూరు అర్థం కావట్లేదు ఈయన ఎక్కడి నుంచో వచ్చాడు ఈయన ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వచ్చి మమ్మల్ని బ్లాక్ మెయిల్ స్థానికులు మమ్మల్ని మమ్మల్ని విడగొట్టేది ఏంది ఇంకొక చోట కులాల మధ్య కుంపట్లు పెట్టాలని చూస్తున్నాడు ఇంకొక చోట గాంధీ చౌక్లో ఆరే వయసులకి లింగలకి మేము పర్మిషన్ ఇస్తాం మేము పర్మిషన్ ఇవ్వమని చెప్పి ఒకరి కోరు గొడవలు పెట్టుకుంటూ కూర్చున్నాడు ఇదేమో సరిగ్గా లేదు దీన్ని మా పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకుని పోయి పార్టీ కూడా ఎలా చెప్తే అలా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము ఇందులో రాజు దీంట్లో రాజకీయ కోణం ఏమైనా ఉందా రాజకీయ కోణం ఉందో నాకేం తెలుస్తుంది ఆ నోటీస్ ఇచ్చిన కమిషనర్ గారికి తెలుస్తుంది కానీ రాజకీయ కోణం ఉందో లేదో ఆయన కమిషనర్ తెలుసు ఆయనకి ఏముందో నాకు మనకు అర్థం కావట్లేదు ఆయనకి ఏ రకంగా చేయాలనుకుంటున్నాడో అర్థం కావట్లేదు ఏదో ఆయన అవినీతిని అడ్డుకుంటున్నా అని కక్ష గట్టి నా మీద ఈ రకంగా చేస్తున్నారు తప్పితే ఇందులో ఏమీ లేదు నాకేమి ఆయన వచ్చి ఏవో చేయాలనుకుంటున్నా అంటే మనమేమి అడ్డుకునేది కూడా లేదు పోలీసు వారికి కూడా ఇందుబూలంగా విజ్ఞప్తి చేస్తున్నాను మీరు చట్ట ప్రకారం చట్ట ప్రకారం కొట్టడానికి వస్తే నేను మిమ్మల్ని అడ్డుకునేది కూడా లేదు మీరేదో రెండు వెహికల్స్ పోలీస్ వస్తామంట ఏదో అంతా ఏదో ఊరికే ప్రచారం చేసుకుంటూ కూర్చున్నారు ఏం అవసరం లేదైనా ఒక కానిస్టేబుల్ వచ్చినా చాలేమో అక్కడికి నేనైతే అడ్డుకోను కానీ చట్ట ప్రకారం చేయాలని కోరుకుంటున్నాను డూ ప్రొసీజర్ ఆఫ్ లా ఎలా ఉంటే అలా చేయాలంతే కోరుతున్నాను Okay.